హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. సాధారణంగా మనం ఇయర్ అంతా నిల్వ ఉండే ఆవకాయని పెట్టుకుంటూ ఉంటాం కదా. ఎప్పుడు రెగ్యులర్గా తినే ఆవకాయ కాకుండా సీజనల్గా వచ్చే వెజిటబుల్స్తో కూడా మనం ఆవకాయని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈరోజు వీడియోలో నేను cauliflower avakayani ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం నేను ఇక్కడ ఒక చిన్న cauliflower పువ్వుని తీసుకున్నాను. దాన్ని బాగా శుభ్రం చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి ముక్క సైజ్ ఎంత కావాలి అనేది మన ఇష్టాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఈ సైజులో ముక్కల్ని కట్ చేసుకుంటే ఆవకాయ అనేది బాగుంటుంది. ఇంకా చిన్నగా కావాలి అనుకున్నా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ముక్కల్ని నార్మల్ వాటర్లోనే కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా రాసుకుంటూ కడుక్కోవాలి. ఇలా కడిగిన ముక్కల్ని మనం ఒక పొడి క్లాత్ మీద వేసుకుని పూర్తిగా తడి అనేది లేకుండా డ్రై అయ్యేంత వరకు ఫ్యాన్ కింద ఒక 2-3 గంటల పాటు ఆరబెట్టుకోవాలి. ఇవి ఆరేలోగా మనం ఆవగుండని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం మిక్సీ జార్లోకి ఒక కప్పు ఆవాల్ని వేసుకుని కొద్దిగా పసుపుని ఉప్పుని వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. cauliflower ముక్కలు ఇలా ఎక్కడా తడి లేకుండా పూర్తిగా ఆరిపోయిన తర్వాత వీటిని ఇప్పుడు కొలుచుకొని తీసుకుంటే మనకి ఆవకాయ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నాకు ఇక్కడ 2 కప్పుల వరకు cauliflower ముక్కలు అనేవి వచ్చాయి. ఇప్పుడు దీంట్లోకి 4 నుంచి 5 నిమ్మకాయలు అనేవి పడతాయి అన్నమాట. నిమ్మకాయల్లో ఉండే రసాన్ని బట్టి మనకి ఒక్కొక్కసారి ఎక్స్ట్రాగా ఇంకొక నిమ్మకాయ అనేది పడుతూ ఉంటుంది. అది అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు నిమ్మరసాన్ని 3 టేబుల్ స్పూన్ల వరకు cauliflower ముక్కల మీద వేసుకుని తర్వాత 3/4 కప్పు కారాన్ని, హాఫ్ కప్పు ఆవగుండని, పావు కప్పు ఉప్పుని వేసుకోవాలి. సాల్ట్ కనుక సరిపోకపోతే తర్వాత అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ముక్కలకి పట్టేలాగా బాగా కలిపిన తర్వాత మిగిలిన నిమ్మరసాన్ని, హాఫ్ కప్పు ఆయిల్ని వేసుకుని ఇంకొకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆవకాయని మనం కనీసం ఒక 2 గంటల పాటైనా సరే ఊరనివ్వాలి. అప్పుడే మనకి ముక్కకి పులుపు కారం అన్నీ కూడా కరెక్ట్గా పట్టుకుని టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకవేళ మీకు టైం ఉంది అనుకుంటే ఆ రోజంతా కూడా అలా వదిలేసిన నెక్స్ట్ డేకి ఇంకా బాగుంటుంది. ఒక 3 అవర్స్ తర్వాత మనం చెక్ చేసుకుంటే ఉప్పు కానీ పులుపు కానీ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఈ ఆవకాయ మనకి 15 డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నామంటే ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఫ్రెష్గా తినేయచ్చు. కొత్త ఆవకాయని తినాలనిపిస్తే మనం 1 ఇయర్ దాకా వెయిట్ చేయక్కర్లేకుండా అప్పటికప్పుడు ఫ్రెష్గా ఇలా cauliflower తోటి ఆవకాయని చేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా మీరు ఈ recipe ని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితోనూ షేర్ చేయండి.